సో ఇప్పుడే మనం చూసుకుంటే గ్యాస్కు సంబంధించి గ్యాస్ ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. గ్యాస్పై త్వరలో తక్కువ ధరకే gas పంపిణీ. అవును, ఇంటింటికి మీటర్లు ఏర్పాటు చేసి ఏజీపీ ప్రథమ్ ఏం చెప్తున్నారంటే ఇంటింటికి మీటర్లు ఏర్పాటు చేసి gas తక్కువ ధరకే అందిస్తామని చెప్తున్నారు. తక్కువ త్వరలో తక్కువ ధరకే gas అందిస్తామని ఏజీపీ ప్రథమ్ gas సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ గారు అయితే తెలపడం జరిగింది. ముఖ్యంగా నేను ఏం చెప్తున్నారంటే ప్రాజెక్ట్ భాగస్వామ్యంతో చేపడుతున్నట్లు చెప్తున్నారు. తిరుపతిలో ఆయన మాట్లాడారనమాట. ఇప్పటికే జిల్లాలో తొంభై శాతం పైప్ లైన్ వర్క్స్ పనులు పూర్తి చేశామని చెప్పారు. రిజిస్ట్రేషన్ చేయించుకున్న లబ్ధిదారులకు విద్యుత్ సరఫరా తరహాలోనే వారి ఇంటికి కూడా మీటర్లు ఏర్పాటు చేస్తామని, వాడకాన్ని బట్టి యూనిట్ లెక్కన ధరలు చెల్లించాల్సి ఉంటుందని చెప్పారన్నమాట. ముందుగా శ్రీ సిటీలోని అన్ని పరిశ్రమలకు, ఉద్యోగుల వాహనాలకు, వారి గృహ అవసరాలకు సహజ వాయువును అందిస్తామని చెప్పారు. రెండో దశలో రాష్ట్రంలోని తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి జిల్లాలకు అందిస్తామని పేర్కొన్నారు. ఆ తర్వాత మనకి మిగిలిన అన్ని జిల్లాలకు అందుబాటులోకి అయితే తీసుకొస్తామని చెప్పారు. అయితే ఇది ఏంటంటే అమెరికా తరహాలో, అమెరికాలో మనం పాశ్చాత్య కంట్రీలో మనం చూసుకున్నట్లయితే gas అనేది కనెక్షన్ పైపుల ద్వారా ఉంటుందన్నమాట. సో వాడకాన్ని బట్టి డబ్బులు అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన ఏపీలో కూడా ఇక్కడ నుంచి gas అనేది సిలిండర్లో కాకుండా పైపుల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి వాడిన దాన్ని బట్టి డబ్బులు అయితే కట్టాలన్నమాట ప్రతి నెలన. సో ఈ విధానం అయితే రాబోతుంది. సో ఎవరైతే ఈ విధానం కోరుకుంటున్నారో వారందరూ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.